Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రభువు తన బిడ్డలను కరువు కాలమందు కూడా పోషించువాడు, క్షామ కాలమందు కూడా చక్కగా నడిపించువాడు. లోకమంతటా కరువు కనిపించవచ్చు, కానీ ఆయన తన బిడ్డలను సంతృప్తిపరచువాడు. కరువులలో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి వారి మీద నిలిచియున్నది. పరిశుద్ధ గ్రంథమందు సారెపతు విధవరాలు గురించి రాయబడి ఉన్నది. సిరియా దేశమందు సీదోను అను ఓడరేవు కలదు. దానికి దక్షిణము ఎనిమిది మైళ్ళ దూరములో సారెపతు గ్రామము ఉన్నది. ఆమె నిరుపేదరాలైన విధవరాలు అయినను సేవకులకు ఆతిథ్యమిచ్చు స్వభావము ఆమెలో ఉండెను. దైవజనుడగు ఏలియా వచ్చినప్పుడు కొంచెము పిండి నూనె ఉండినను వాటిలో మొదటి అప్పము చేసి దైవజనునికిచ్చెను. చూడుడి, ఆమె తన సమృద్ధి నుండి ఇవ్వలేదు, మిగిలిన దాని నుండి ఇవ్వలేదు. దారిద్రములోను కొంచెములోను ప్రధానమైన దాని నుండి ఇచ్చెను. ప్రభు అందును బట్టి సంతోషించెను. కాబట్టి ప్రభు ఆమెను ఆశీర్వదించెను. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టెలోనున్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలోనున్న నూనె అయిపోలేదు. దేశమంతా కరువు, కానీ ఆమె అద్భుతముగా పోషించబడెను. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించి ఉన్నాడు. వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినాలలో వారు తృప్తి పొందెదరు. కావున మన యొక్క కరువు దినాలలో ప్రభు యొక్క నిత్యమైన మార్గంలో నడుస్తూ మన ఎముకలకు బలమును చేకూర్చుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.